వైసీపీ ప్రభుత్వం కూల్చివేసిన గాంధీ బొమ్మ లీలామహల్ సెంటర్లో పబ్లిక్ టాయిలెట్స్ ను పునర్నిర్మించాలని, కొత్తగా నిర్మించిన అక్రమ కట్టడాలను తొలగించాలని కమిషనరేట్ లో జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ ఫిర్యాదు చేశారు. గాంధీ బొమ్మ సెంటర్, లీలామహల్ సెంటర్ వద్ద వైసీపీ ప్రభుత్వం సులభ్ కాంప్లెక్స్ కూల్చివేసి ఖాళీ ప్రదేశాన్ని అలాగే ఉంచారని అన్నారు. ఆ స్థానంలోనే మరుగుదొడ్ల నిర్మాణం చేపట్టవలసిందిగా అర్జీ ఇచ్చారు.
ఏడ దోవుతున్నాడో ఆయనకే తెలీదు. ఇంట్లో పెళ్ళాం బిడ్డలకే న్యాయం చేయలేని ఒక మూర్ఖుడు దేశం కాదు ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతి పొందిన పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతుంటే నిజంగా హాస్యాస్పదంగా ఉంది. ఆ దిక్కుమాల భాష, దిక్కుమాల ప్రవర్తనకి ఆల్రెడీ ప్రజలు మీకు బుద్ధి చెప్పారు. ఎమ్మెల్సీ పదవి ఉన్నట్టా లేనట్టా అంటున్నట్టు ఊగుతుంది. నోటికొచ్చినట్టు మాట్లాడితే ఇప్పటికే ఒక నోటి దూల వ్యక్తి దాని తాలూకు ప్రతిఫలం అనుభవిస్తున్నారు. ఖచ్చితంగా మూల్యం చెల్లించాల్సిందే. నీ నోటికొచ్చినట్టు మాట్లాడి కనిపించకుండా పోతే ఒప్పుకునే సమస్య లేదు. జన సైనికుల దాడికి గురవుతారని మరొకసారి జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాను. యాభై కోట్ల రూపాయలు ప్రతి నెలా తీసుకుంటున్నారని నిరూపించగలిగే మొగడు అయితే ఈరోజు ఖచ్చితంగా మీరు మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలి. నోటికొచ్చినట్టు మాట్లాడడం, ఆనా కొడుకులు ఈనా కొడుకులు, సిగ్గులేని జన్మ ఏంటండి? ప్రభుత్వ ప్రతినిధులుగా, ప్రజాప్రతినిధులుగా నోటికొచ్చినట్టు మాట్లాడే దుర్భాషలు ముందు ఖండించాలి. తక్షణమే వీళ్ళని పోలీస్ అధికారులు నియంత్రించాల్సిన అవసరం కూడా ఉంది. దాని విధంగా కూడా చట్ట చట్ట శాసనాలు కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. పబ్లిక్ గమనించే ఒక నాయకుడు మాట్లాడాల్సిన భాష కాదు. అందున పెళ్లి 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 పెళ్ళయి పిల్లలు ఉన్న ఒక వ్యక్తి విడాకులు తీసుకోకుండా ఒక అశ్లీల ప్రవర్తన కలిగి ఉన్న వ్యక్తి ఇటువంటి భాష మాట్లాడడం ఏమైనా చర్య, ఖచ్చితంగా కూడా దీన్ని ఖండిస్తున్నాం. మరొకసారి ఎవరైనా కూడా నోటికొచ్చినట్టు మాట్లాడితే సిద్ధాంతపరంగా మాట్లాడండి, ఎంత దూరమైనా మేము సిద్ధంగానే ఉన్నాం. ఎన్నికల ముందు ఎంత అభిమానం అయితే పవన్ కళ్యాణ్ గారికి ఉందో దానికి పది రెట్లు పెరిగింది ఈ రోజు ఎలక్షన్లు కానీ జరిగినాయి అంటే ఇరవై ఒకటి కాదు రెండు రెండు వందల పది స్థానాలైనా గెలిచే స్థానంలో జనసేన పార్టీ ఉంది. దాన్ని నిర్దేశించడానికి మీరు ఎవరు, మీకు అర్హత కూడా లేదని మరొకసారి తెలియజేస్తున్నాను. జనసేన పార్టీ ప్రజల ఆదరణకు చేరువై పదకొండవ ఆవిర్భావ సభ, పదవ ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఈసారి గెలిచి ఆవిర్భావ సభకి చేసుకుంటామని చెప్పి పిఠాపురంన చిత్రాల్లో జరుగుతున్న జనసేన ఆవిర్భావ సభకి ఎవరైనా రావాలనుకుంటే జిల్లా కార్యాలయాన్ని సంప్రదించే ప్రయాణిక ప్రయాణానికి తగు ఏర్పాటు చేస్తామని చెప్పి అందరం కలిసి చేసుకుంటామని చెప్పి జన జనసేన ఆవిర్భావ సభకి ఆహ్వానం పలుకుతున్నాను. జై జనసేన, జై హింద్.
ఒక్క నిమిషం, ఇప్పుడు ఆడ ఆక్యుపై చేసింది ఎవరో మీకు ఐడియా ఉందా? రోడ్డు ఎంక్రోచ్
ఎవరు ఆర్ఐ అశోక్ అంటున్నారు sir, ex RI.
Sorry.
RI ప్రభుత్వ అధికారి ఇట్లా చేయడం దారుణమైన చర్య. స్థానికంగా ఉన్న కొంతమంది రౌడీలు అనుకోండి, మరొకరు అనుకోండి, వాటికి అడ్డం పడి షాపులకు పోనీయకుండా నానా అవస్థలకు గురి చేస్తున్నారు. దీన్ని కఠినంగా శిక్షించే వరకు కూడా ముందుకెళ్తాం. ఎస్పీ గారిని కూడా కలిసి వాళ్ళ సమస్య పరిష్కరించే వరకు కూడా జనసేన పార్టీ తరఫున తోడుగా ఉంటాం.
ఓకే.
అందరికీ నమస్కారం. గేటు తర్వాత రోడ్డు మీద కనీసం కరెంటు సప్లై చేయడానికి కూడా అధికారులు వ్యతిరేకించేంత స్థానంలో రెండు అంగళ్ళు పెట్టారు. దానికి అధికారులు చూస్తూ చోద్యం చూస్తూ గమ్మున్నారు. గతంలో కమిషనర్ గారిని కలిసి అక్రమంగా సంవత్సరం లోపల ఏర్పడిన కట్టడం కాబట్టి పక్కనున్న పేదలు ఎప్పటి నుంచో ఉన్నారో వాళ్ళని తర్వాత సంగతి చూస్తాం, కొత్తగా ఎంక్రోచ్మెంట్ రోడ్డు మీదకి రానియకూడదని చెప్పి కమిషనర్ గారికి చెప్తే ఒకసారి అధికారులు అందరూ వెళ్ళారు. ఆర్అండ్బి అధికారులు సూచించారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు సూచించారు, కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు రోడ్డు మీద ఉన్న కొట్లకు మేము కరెంటు సప్లై ఇవ్వమని కూడా వ్యతిరేకించారు. కానీ ఇంకా అధికారులు మీనమేషాలు లెక్కిస్తూనే ఉన్నారు. మేము దగ్గరగా ఉండి ఈ షాపుకు సంబంధించిన కనీసం ఒక అఫీషియల్ పేపర్ చూపించండి, ఏ అధికారం లేకుండా కన్స్ట్రక్షన్ ఎంత ధైర్యంగా చేశారని మేము ఎంత నిలదీసినా కూడా అక్రమాలను తొలగించలేకపోతున్నాం. పోలీస్ ఫోర్స్ పెట్టుకొని ఆ ఆక్రమణలు ఏవైతే ఉన్నాయో తొలగించాలని, లేకపోతే సామాన్యులకు రక్షణ ఉండదని ఈ సందర్భంగా జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాను. మున్సిపల్ శాఖ మంత్రులు పొంగూరు నారాయణ గారికి, రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి దృష్టికి కూడా తీసుకెళ్లి ఆక్రమణలు తొలగించి ఎంట్రన్స్ కి అడ్డంకుగా ఉన్న ఈ దురాక్రమణలను ఖచ్చితంగా కూలదోసే వరకు కూడా జనసేన పార్టీ తరఫున మేము పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే సులభ్ కాంప్లెక్స్ లో గత పది పదిహేను సంవత్సరాల తర్వాత గాంధీ బొమ్మ సెంటర్లో ఒక సులభ్ కాంప్లెక్స్, ఆ పైపెచ్చు లీలామహల్ సర్కిల్లో ఒక సులభ్ కాంప్లెక్స్ లాంటిది ఉండేది యూటిలిటీకి. అక్కడ ఉండే స్థానికులు పాదచారులు కూడా వాడుకునే వాళ్ళు, స్థానికంగా ఉన్న షాపులు కూడా పెరిగే కొద్దీ, జనాలు పెరిగే కొద్దీ, పట్టణం అభివృద్ధి పడే కొద్దీ ఇలాంటి ఎక్కువగా చేయాల్సింది పోయి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం కూల్చివేయడానికి తార్కాణంగా నిలిచిన వైసీపీ ప్రభుత్వం గాంధీ బొమ్మ దగ్గర ఉన్న సులభ్ కాంప్లెక్స్ కూల్చేసింది. అది ఎందువల్ల కూల్చేసిందో తెలియదు. అదేవిధంగా లీలామహల్ కాడ కూడా రిమూవ్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న స్థానికులు ఎవరైతే ఉన్నారో షాపుల వారు వాళ్ళందరూ కూడా దాదాపు నూట యాభై మంది సంతకాలు పెట్టి మాకు ఇక్కడ సులభ్ కాంప్లెక్స్ యొక్క అవసరత ఉందని జనసేన పార్టీని ఆశ్రయించడం జరిగింది. దాన్ని రెన్యువల్ చేయాల్సిందిగా ఈ రోజు కమిషనర్ గారిని కోరాము. అందుబాటులో లేకపోతే డిప్యూటీ కమిషనర్ గారిని కలిసి ప్రస్తావించడం జరిగింది. సులభ్.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.